Hi hello friends, welcome to our channel Ammunew 2024. ఈ రోజు ఏంటంటే అండి, మా కోనసీమ జిల్లా amalapuram నల్లా వీధిలో వెలిసి ఉన్న బాబా గారికి జోలి పడుతున్నారనమాట అండి. అంటే భిక్ష ఆటన అని చెప్పచ్చు. బాబా గారి స్వరూపుల్లాగా కొంచెంమంది వ్యక్తులైతే వాళ్ళకి వైట్ వేసుకుని చక్కగా బాబా గారు పట్టినట్టే జోలి పడతారండి. ఇక్కడ వీధి వీధికి వెళ్తారండి. కొంచెంమంది డివైడ్ అయిపోయి అన్ని ఇంటికి వెళ్ళి జోలి పడతారండి. వాళ్ళు ఇచ్చిన బియ్యాన్ని తీసుకుని వచ్చి మనకి శనివారం నాడైతే ఘనంగా అన్న సమారాధన జరగబోతుందండి. ఈ అన్న సమారాధనలో వేలాది మంది అయితే పాల్గొంటారండి. కుల మతాలకు అతీతంగా జరిగి ఈ అన్న సమారాధన మీరు కూడా ఇరుపక్కల ఎక్కడున్నా సరే వచ్చి అన్న ప్రసాదాలు స్వీకరించి బాబాగారి ఆశీస్సులను పొంది వారి యొక్క ఆశీస్సులతో మీరందరూ కూడా ధన కనక వాహనాలతో వర్ధిల్లుతూ ముఖ్యంగా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇదే మా ఆహ్వానం అండి. పేరు పేరు చొప్పున అందరూ కూడా నల్లవీధి బాబా గుడి దగ్గరికి వచ్చి రేపు జరగబోయే అన్న సమారాధనలో మీ వంతు బాధ్యతగా మీరు వ్యవహరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మిమ్మల్ని అందరినీ మేము ఆహ్వానిస్తున్నామండి. మీకు తోచిన సహకారం కూడా చేయొచ్చు.